ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత గారు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఈ క్యాంపెయిన్ కొనసాగిస్తున్నాం. ఇది 27వ రోజు. గత 27 రోజులుగా ఈ క్యాంపెయిన్ కొనసాగిస్తున్నాము. హోంమంత్రి గారు రాజీనామా చేయలేదు. ఆవిడ వైపు నుంచి సమాధానం కూడా లేదు. ఈలోగా కూడా చాలా జరిగినాయి ఘటనలు రాష్ట్రంలో. నేరాలు ఆగే పరిస్థితి లేదు, అత్యాచారాలు ఆగే పరిస్థితి లేదు, హత్యలు ఆగే పరిస్థితి లేదు. పౌరులను గౌరవంగా ఉచ్చరించే పరిస్థితి లేదు. హోంమంత్రి గారు వాడు వీడు అనే భాష మాట్లాడుతున్నారు. ఒక రాజకీయ పార్టీ నాయకురాలుగా తప్పితే రాష్ట్రానికి మంత్రిగా ప్రజల వద్ద జీతం తీసుకున్నటువంటి, ప్రజల సొమ్ము తీసుకున్నటువంటి మనిషిగా హోంమంత్రిగా మాట్లాడటం లేదు. పరిణతి లేని, హుందాతనం లేని, బాధ్యతగా మాట్లాడటం తెలియని, పౌరుల పట్ల చులకన భావంతో వ్యవహరిస్తున్నటువంటి వంగలపూడి అనిత గారు తక్షణం తన పదవికి రాజీనామా చేయడం ఆమెకి శ్రేయస్కరం, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కూడా శ్రేయస్కరం. ఈ డిమాండ్ కొనసాగుతుంది, ఈ క్యాంపెయిన్ కొనసాగుతుంది. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.